చాలామంది మహారాష్ట్ర నుంచి మనకి భక్తులు వస్తూ ఉంటారు. మనం ఈ టూరిజంని అభివృద్ధి చేయాలి అన్న దిశలో వారికి నా అభ్యర్థన ఇచ్చా ఏమిచ్చామంటే, శ్రీపాద శ్రీవల్లభ స్వామి ఆ, గు- గుడి ఉంది. మహారాష్ట్ర నుంచి చాలామంది భక్తులు వస్తారు. అలాగే నాగావళి ఎక్స్ప్రెస్, నాందేడ్ నుంచి వచ్చే సంబల్పూర్ ఎక్స్ప్రెస్, ఉమ్, నాందేడ్ టు విశాఖపట్నం, అలాగే విశాఖపట్నం నుంచి స- షిరిడి ఎక్స్ప్రెస్, అలాగే ఏపీ ఎక్స్ప్రెస్ విశాఖపట్నం ఢిల్లీ, ఇవన్నీ కూడా మేము పిఠాపురంలో ఆ, ఒక రిక్వెస్ట్ స్టాప్ హాల్ట్ పెట్టమని అడిగాం. దానికి వారు సానుకూలంగా స్పందించారు. అలాగే ఒక రైల్వే ఓవర్ బ్రిడ్జ్ ఒకటి కావాలి. దాదాపు ఒక ఆ, ఒక యాభై, సారీ, క్షమించండి, ఒక యాభై, దాదాపు అరవై కోట్లతోటి ఒక రైల్వే ఓవర్ బ్రిడ్జ్ అవసరం ఉంది. చాలా ట్రాఫిక్ కంజెషన్ కానీ ఆ, ముఖ్యంగా అది తగ్గిస్తుందని చెప్పి రైల్వే ఓవర్ బ్రిడ్జ్ ఒకటి రిక్వెస్ట్ చేస్తాం. దానికి కూడా వారు సానుకూలంగా స్పందించారు. అది కూడా పిఎం గతిశక్తి పిఎం గతిశక్తి ప్రోగ్రామ్.